భారతదేశంలో ఉన్నటువంటి నా ప్రియ సోదర సోదరీమణులకు హృదయపూర్వక నమస్కారాలు. మీ కుటుంబాలలో సంక్రాంతి పండుగని చాలా సంతోషంతోనూ ఆహ్లాదకరమైన వాతావరణంలో మీరు సంక్రాంతి పండుగను సంతోషాలతో జరుపుకుంటా ఉన్నారు. చాలా సంతోషం. మీ సంతోషమే మా ఆనందం, మీ ఆనందమే మా అనుభూతి. మీకు ఈ మంచి వాతావరణంలో, ఈ పండగ సందర్భంలో మీ కుటుంబంలో విషాదకరమైనటువంటి సంఘటనలు చోటు చేసుకోకూడదని నేను ఈ వీడియోని చేస్తా ఉన్నాను. ఈ వీడియోని మొదటి నుండి చివరి వరకు చూడండి. అనేక మంది ప్రజలకు ఈ వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే నా కళ్ళ ముందు నేను చూసిన సంఘటనల ఆధారంగా ఎన్నో కుటుంబాలు సంక్రాంతి పండగ సందర్భంగా కానీ, సంక్రాంతి పండగకి ముందు కానీ కొన్ని కొన్ని కుటుంబాలలో విషాదకరమైనటువంటి సంఘటనలు నేను చూడాల్సి వచ్చింది. దానికోసమే ఈ సంక్రాంతి పండక్కి పిల్లలకి స్కూల్ సెలవులు ఇచ్చారు, పిల్లలకి కాలేజ్ సెలవులు ఇచ్చారు. ఆ సెలవులకు ఈ సంక్రాంతి పండగ సీజన్లో, ఈ సంక్రాంతి పండగ సందర్భంగా ప్రతి ఒక్కరూ పతంగులు ఎగరేస్తా ఉన్నారు. కైట్స్ ఎగరేస్తా ఉన్నారు పతంగిలు. ఆ పతంగుల వల్ల చాలా కుటుంబాలు ఈ సంక్రాంతి పండగ సందర్భంలో విషాదానికి గురయ్యాయి. కుటుంబం శోక సముద్రంలో ఏడుస్తూ మునిగి తేలుతోంది. దానికి ప్రధాన కారణాలు ఏమంటే, బిల్డింగ్ల పైన, డాబాల పైన, రోడ్ల పైన, రహదారుల పైన, ఇల్లు చుట్టూ ప్రహరీ గోడలపై మధ్యలో పిల్లలు దాని పైకెక్కి పతంగులు ఎగరేస్తా ఉన్నారు. పతంగిలు అలా ఎగరేయడం మూలాన వాళ్ళ కాన్సన్ట్రేషన్ మొత్తం ఆ పతంగి పైన ఎగురుతుంది అనే కాన్సన్ట్రేషన్ తోటి, లేదా వీళ్ళు పతంగి ఎగరేసే సమయంలో వేరే వాళ్ళు పతంగి ఎగరేస్తా ఉంటే ఆ పతంగిని కోయడం కోసం, ఆ పతంగిని తెంపడం కోసం, ఆ పతంగిని డిస్ట్రాయ్ చేయడం కోసం మనకున్న కాన్సన్ట్రేషన్ మొత్తం దాని మీద ఎఫర్ట్ పెట్టడం వల్ల దాని మీద ఆ కాళ్ళు ఎక్కడ పెడుతున్నామో, చేతులు ఎక్కడ పెడుతున్నామో, అసలు మన కాళ్ళు, మన చేతులు, మనం ఎక్కడ ఉన్నాము అనే విషయాన్ని మర్చిపోయి మన కాన్సన్ట్రేషన్ మొత్తం ఆ పతంగిని, వేరే పతంగిని తెంపడం మీదనో, లేదా మన పతంగి ఎంత పైన ఎగురుతుంది అనే దాని మీదనో కాన్సన్ట్రేషన్ చేయడం మూలాన మనం ఎక్కడ నిల్చున్నామో అనే విషయాన్ని మర్చిపోయి బిల్డింగ్ల పై నుంచి వెళ్ళి దూకి చనిపోతా ఉన్నారు. రోడ్ల పైన వేరే వెహికల్స్ వచ్చి గుద్ది చనిపోతా ఉన్నారు. బహిరంగ ప్రదేశాలలో ఎంతో మంది చనిపోయిన సంఘటనలు మనం చూసాం. ఈ మధ్య కాలంలో మా బంధువుల ఒక పిల్లోడు బతుకు తెరువు కోసమని హైదరాబాద్ వెళ్ళి కూలీ నాలి పనులు చేసుకుంటూ ఉన్నారు. వాళ్ళు ఒక రూమ్ లో అద్దెకు తీసుకొని హైదరాబాద్ లో ఉంటా ఉన్నారు. తల్లిదండ్రులు లేని సమయంలో పిల్లలు పతంగులు పైన మూడంతస్తుల బిల్డింగ్ మీద ఎగరవేస్తూ, ఆ మూడంతస్తుల బిల్డింగ్ మీద ఇప్పుడు నేను ఇంతకు ముందు చెప్పినట్టు కాళ్ళు ఎక్కడున్నాయో అనే కాన్సన్ట్రేషన్ మర్చిపోయి పతంగ్ మీద కాన్సన్ట్రేషన్ పెట్టడం మూలన ఆ పిల్లోడు మూడంతస్తుల బిల్డింగ్ మీద నుండి కింద పడి చనిపోయాడు. ఆ తల్లిదండ్రులు ఆ పిల్లగాడు పుట్టడానికి ముందు ఎన్నో ఇబ్బందులు పడ్డారు పిల్లలు లేరని. మరి అలా పెంచుకొని 11, 12, 13 సంవత్సరాల పిల్లలు మరి కేవలం ఈ పతంగి, ఈ కైట్ ద్వారా చనిపోతే అది పండగ రోజున లేదా పుట్టి పుట్టక ఏదో ఒక పిల్లోడో ఒక పాప ఒక బాబో పుట్టడం వల్ల ఎన్నో కష్టాలు పడితే పుట్టిన, ఎంతో కష్టపడి సాదుకున్నా మరి మీరు ఎన్నో ఇబ్బందులకు గురవుతారు. మీ కుటుంబం శోక సముద్రంలో ఉంటుంది. ప్రపంచం అంతా పండగ రోజున ఆహ్లాదకరమైన వాతావరణంలో సంతోషంలో ఉంటే ఈ చిన్న మిస్టేక్ వల్ల మీ కుటుంబం మొత్తం సర్వదా శోక సముద్రంలో మునిగిపోతా ఉంది. దీనికి ప్రధాన కారణం తల్లిదండ్రులే. పతంగి ఎగరేయడం మూలన పిల్లలకు వచ్చిందేమీ లేదు. పిల్లలకి భయము భక్తి మీరు నేర్పి పతంగిలు ఎట్టి పరిస్థితుల్లో ఎగరవేయకుండా చూసుకోవాలి. ఈ మధ్య కాలంలో మరి చైనా దారం అనేసి ఒకటి వచ్చింది. అది రోడ్ల పైన పోయే వాళ్లకు, వాహనదారులకు, బైకుల మీద వెళ్ళే వాళ్లకు అది కోసుకుంటే బ్లేడ్ కంటే చాలా చాకచక్యంగా గొంతును మొత్తం తెగ కోచేస్తుందనేసి వచ్చాయి. దాన్ని బ్యాన్ కూడా చేశారు. దానిపైన ఒక చట్టం కూడా తీసుకొచ్చారు. అసలు చైనా దారం వాడుతున్నామా, భారతదేశంలో దారం వాడుతున్నామా అనేది పక్కన పెడితే పతంగిలు ఎగరేయడం అనేది చాలా తీవ్రమైనటువంటి పరిణామం. దాన్ని మన కుటుంబంలో శోక సముద్రంలో పడివేయడానికి, మన పిల్లలు చనిపోవడానికి ప్రధాన కారణం అవుతుంది. ఈ రోజు మీకు నేను డిస్ప్లేలో వేసి చూపిద్దాం అనుకున్నాను. ఒక పిల్లోడు బిల్డింగ్ మీదకి ఎక్కాడు. దానికి చుట్టుపక్కల ఆ గోడలు ఉంటాయి కదా పైన బిల్డింగ్ పైన, అవి ఏమీ లేవు. ఆ పిల్లర్స్ నాలుగు వైపులా ఉండే బిల్డింగ్ పైన, డాబా పైన ఉండే నాలుగు పక్కల ఉండేటువంటి అదేది హెల్పింగ్ అది లేదు. దాని లేకపోవడం మూలాన ఇంటి పైనుంచెళ్ళి ఇది ఇల్లు డాబా స్లాబ్ ఇది, దీనిపైన పిల్లోడు పైకెక్కేసి పతంగులు ఎగరేస్తా ఉన్నాడు. పైన కరెంటు తీగలు ఉన్నాయి. త్రీ ఫేస్ పెద్ద 11 kV పైన ఒక వైర్లు ఉన్నాయి. ఆ దాని మీద పిల్లోడు పతంగి ఎగరవేస్తూ ఎగరవేస్తూ వాడు డాబా చివరికి వెళ్ళిపోయాడు. నేను ఆ వీడియో చూపించలేకపోతున్నాను, ఎందుకనంటే యూట్యూబ్ కమ్యూనిటీ గైడ్లైన్స్ ప్రకారం పిల్లలు చనిపోయిన విషయాలు కానీ, రక్తాలు కనిపించే విషయాలు కానీ కనీసం చూపించకూడదు. కానీ నేను వీడియో చూశాను, వీడియో నా దగ్గర ఉంది. స్పెషల్గా ఎవరైనా కావాలని నాకు వాట్సాప్లో పెడితే తప్పనిసరిగా పంపించడానికి ట్రై చేస్తాను. ఎంత భయంకరంగా ఉందంటే అంత భయంకరంగా ఉంది. నేను ఈరోజు నా వాట్సాప్ స్టేటస్లో కూడా పెడతాను. అట్లాంటి పరిస్థితుల్లో ఏ పిల్లలకి రావద్దు, ఏ కుటుంబానికి రావద్దు. మీరు ఏ మతమైనా, ఏ కులమైనా, ఏ ప్రాంతమైనా పర్వాలేదు, మీరు నమ్ముకున్న మా మతాలు కావచ్చు, గ్రంథాలు కావచ్చు, సంస్కృతి కావచ్చు, పండగలు కావచ్చు, మీరు హ్యాపీగా జరుపుకోవాలని కోరుకుంటా ఉన్నాను. మీ కుటుంబంలో విషాదకరమైనటువంటి సంఘటనలు చూడకూడదు. ఈ వీడియో వల్ల కనీసం మనం ఎంతో కొంతమందిని రక్షించగలుగుతామనేసి ఈ వీడియో చేస్తా ఉన్నాను. ఆ డాబా పైకి వెళ్ళిన, బిల్డింగ్ పైకి వెళ్ళిన పిల్లగాడు కైట్ ఎగరేస్తూ వాడు బ్యాలెన్స్ తప్పిపోయి కరెంటు వైర్లను పట్టుకుంటాడు. 11 kV పట్టుకుంటే కొద్దిసేపట్లో ఆ పిల్లోడు మొత్తం, అంటే మనం కొంత మంట మొత్తం పెట్టేసి దాని కింద అగ్గిపెట్టె పెడితే ఎట్లా మొత్తం కట్టెలన్నీ కాలిపోయి పొగ అయిపోతాడో మీకు తెలుసు. ఓ ట్రైన్ వైర్లు ఉంటాయి, ట్రైన్ వైర్లు ముట్టుకుంటే బగ్గుమని ఎట్లా మాడిపోతారో అట్లా కొద్దిసేపటి తర్వాత అబ్బాయి ఒక పావు గంట 20 నిమిషాలలో మొత్తం మాడిపోయి బాడీలో నుంచి వెళ్ళి మొత్తం పొగలు వస్తా ఉన్నాయి. అర్థం చేసుకోండి ఒక్కసారి విజువల్ని మీ కళ్ళ ముందు పెట్టండి, ఎందుకంటే నేను వీడియో చూపించలేను కాబట్టి మీకు మీరు ఇమాజినేషన్ చేసుకోండి ఒకసారి. కరెంటు వైర్లను పట్టుకుంటే కాలిపోయి బూడిదలా వస్తున్నాడు ఆ అబ్బాయి. దయచేసి అర్థం చేసుకోండి. మీ కుటుంబాలలో ఉన్న పిల్లలు, మీరు అందరూ మంచి పండగ వాతావరణంలో, ఆహ్లాదకరమైన వాతావరణంలో మీ కుటుంబంతో కలిసిమెలిసి ఆ ప్రశాంతమైన వాతావరణంలో పండగని సంతోషంగా జరుపుకోవాలని నా ఆశ, నా ఆకాంక్ష. పిల్లలకి ఎట్టి పరిస్థితుల్లోనూ పతంగులు ఇవ్వకండి. పతంగులు ఇచ్చి బిల్డింగ్ల పైన, ఇంటి చుట్టూ ప్రహారీ గోడల పైన, నడి రోడ్ల పైన, మీరు లేకపోతే పాడుబడ్డ బంగ్లాల పైన, స్కూళ్ళ పైన ఎక్కడికో ఎక్కడికో వెళ్ళి పిల్లలు పతంగులు ఎగరేస్తూ ఉంటారు. మేము గ్రౌండ్లోకి వెళ్ళి ఆడతాంలే అని చెప్తారు పిల్లలు. మీకు చెప్పి ఆడుకో వెళ్ళి బిల్డింగ్ల పైన, మీరేమో ఎక్కడనో 2 ఎకరాలు 3 ఎకరాలు లేకపోతే ఆడుకునే ఆటల ప్లేసులలో గ్రౌండ్లలో ఆడుకుంటారులే పిల్లలు అనేసి మీరు వదిలేస్తారు. కానీ వాళ్ళు బిల్డింగ్ల మీదకి ఎక్కి ఎక్కడెక్కడనో ఎగరవేస్తారు, లేదా రోడ్ల మీద ఎగరవేస్తారు. తర్వాత రోడ్ల మీదనైతే యాక్సిడెంట్లు అయితే, బిల్డింగ్ల మీదనైతే మన కాన్సన్ట్రేషన్ పతంగి పైన ఉంటుంది, కాళ్ళు ఎక్కడ పెట్టామో తెలియదు, చివరికి బిల్డింగ్ల మీద నుండి కింద పడి చనిపోయే పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి వాటినన్నింటినీ మీరు దృష్టిలో ఉంచుకొని ఈ వీడియోని అనేక మందికి చేరవేయండి. మీరు ఈ వీడియోని గిన కొంతమందికి, ప్రజలకి మీరు అవేర్నెస్ కోసం, అవగాహన కల్పించడం కోసం మీరు వీడియోని షేర్ చేసినట్టయితే మీరు ఒక్క ప్రాణాన్నైనా బ్రతికించే అవకాశం ఉంటుంది. దయచేసి ఒక ప్రాణాన్నైనా బ్రతికించడానికి ఈ వీడియోని పలువురికి షేర్ చేయండి. మీరు భారత పౌరులుగా మీ పేరుని నిలబెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. పతంగిలు ఎగరేయొద్దు, కైట్స్ ఎగరేయకండి. కుటుంబాలలో ప్రశాంతమైన, ఆహ్లాదకరమైన వాతావరణంతో సంక్రాంతి పండుగను జరుపుకుంటారని తెలియజేస్తూ నేను మీ Aderla Ravi. అందరికీ నమస్కారం.